Tollywood ఇండస్ట్రీలోని స్టార్ హీరోలలో ఒకరైన రామ్ చరణ్ తేజ్ కెరీర్ పరంగా అంతకంతకు ఎదుగుతుండగా, రెండు రోజుల క్రితం మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో చరణ్ విగ్రహం ఏర్పాటు చేయనున్నారంటూ ఈ విషయాన్ని మరవకముందే చరణ్ ఖాతాలో మరో అరుదైన గౌరవం చేరింది. Indian Film Festival of Melbourne star hero Ram Charan ను పదిహేనవ ఎడిషన్ వేడుకలకు గౌరవ అతిథిగా ఆహ్వానించింది. ఆగస్టు నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఈ వేడుకలు జరగనున్నాయని సమాచారం అందుతోంది. ఈ కార్యక్రమానికి హాజరు కానున్న హీరోల జాబితాలో రామ్ చరణ్ మాత్రమే ఉండడం గమనార్హం. రామ్ చరణ్ కు మరో అరుదైన గౌరవం దక్కడంపై ఫ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. రామ్ చరణ్ ఈ వేడుకలకు హాజరు కానుండటం మరపురాని అంశమని Indian Film Festival of Melbourne తెలిపింది. రామ్ చరణ్ నటించిన సినిమాను ఈ వేడుకలలో ప్రదర్శించడంతో పాటు రామ్ చరణ్ కు బిరుదును సైతం ప్రదానం చేయనున్నారని తెలుస్తోంది. మరోవైపు ఈ వేడుకలకు ఆహ్వానం అందడం గురించి రామ్ చరణ్ స్పందించారు. తనకు ఆహ్వానం అందడాన్ని ఎంతో గౌరవంగా భావిస్తున్నానని చరణ్ తెలిపారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఇంత గుర్తింపు, ప్రేమ దక్కడాన్ని మరువలేనని చరణ్ తెలిపారు. మరోవైపు Ram Charan Game Changer release విషయంలో ఒకింత గందరగోళం నెలకొంది. గేమ్ చేంజర్ ఈ ఏడాది విడుదల కాకపోతే ఫ్యాన్స్ నిరుత్సాహానికి గురయ్యే అవకాశమైతే ఉంటుందని చెప్పవచ్చు. కెరీర్ పరంగా తెలివిగా అడుగులు వేస్తున్న రామ్ చరణ్ భవిష్యత్తు సినిమాలతో సైతం బ్లాక్ బస్టర్ హిట్లను సొంతం చేసుకుంటారేమో చూడాల్సి ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి.